పూర్వం తుందిలుడనే పుణ్యాత్ముడు ధర్మబద్ధమైన జీవనం గడుపుతూ ఈశ్వరుని గురించి ఘోర తపస్సును ఆచరిస్తూ ఉంటాడు. నిష్టగా తపమాచరిస్తున్న తుందిలుడి భక్తికి ఆ పరమేశ్వరుడు ప్రత్యక్షమవుతాడు. తుందిలునితో ఏం వరం కావాలో కోరుకోమంటాడు ఈశ్వరుడు. తనకు శాశ్వతమైన భగవంతునిలో స్థానం కావాలంటాడు తుందిలుడు. అందుకు ఆ బోళాశంకరుడు తన అష్టమూర్తులలో ఒకరైన జలమూర్తిలో అతనికి శాశ్వతంగా స్థానం ఇవ్వడంతో అతడు 3.5 కోట్ల పుణ్యతీర్థాలకు ఆధిపత్యం వహిస్తాడు. ఇలా సకల జీవరాశిని పోషించగలిగే శక్తి అతనికి లభిస్తుంది. పోషించే శక్తికి సంస్కృతంలో పుష్కరం అని పేరు. ఇలా తుందిలుడు పుష్కరుడయ్యాడు. అలా పుష్కర సమయం చాలా పవిత్రమైందని మన పురాణాలు పేర్కొంటాయి. కాగా నదీ బాగోగులను శాస్త్రీయంగా పర్యవేక్షించడమే పుష్కరాలు నిర్వహించడంలోని ఆంతర్యంగా చెబుతారు కొందరు లౌకికంగా. నదీ తీరంలో ఎక్కడ మిట్ట ఉంది, ఎక్కడ పల్ల ఉంది, ఎక్కడెక్కడ కోతకు గురవుతోంది, ఏ ప్రాంతం కలుషితమవుతోంది అనే విషయాలు అధ్యయనం చేసి దాని బాగోగులను పరిశీలించడానికి 12 సంవత్సరాలకోసారి నిర్వహించే ప్రక్షాళన కార్యక్రమమే పుష్కరాలు అని కూడా అభిప్రాయపడుతూ ఉంటారు. సంవత్సర కాలం జరిగే ఈ ఉత్సవాలలో చివరి 12 రోజులు అంత్యపుష్కరం. పుష్కరాలు ప్రారంభమైనప్పటి నుంచి మొదటి 12 రోజులే చాలా ముఖ్యం. పితృదేవతలను స్మరించుకోవడానికి, తర్పణాదులకు ఇది చాలా మంచి సందర్భమని పూర్వం నుంచి ఒక విశ్వాసం బలంగా ఉంది. పుష్కరాలు జరిగే సంవత్సర కాలంలో నదికి సమీప ప్రాంతాల్లోని వారు వివాహాలు, ఇతర శుభకార్యాలు చేయరట. తప్పనిసరిగా చేయవలసి వస్తే వేరే ప్రాంతాలకు వెళ్లి చేస్తారు. ఉత్సవాలు జరిగే 12 రోజులు అవకాశం ఉన్నవారు నదీ స్నానాలు చేస్తారు. నదీ తీరంలో పూజలు, తర్పణాలు, జపాలు, దానాలు చేసే సంప్రదాయాన్ని సంప్రదాయబద్ధంగా నిర్వహిస్తారు మన భారతీయులు. మరో ఆసక్తికర కథనంతో మళ్లీ కలుసుకుందాం పరమార్థంలో.